నేను పంపిస్తా పలాంటి కాడికి.
నువ్వు ఆడుంటావు కదా ఎర్రగడ్డలో.
రేపు పొద్దున ఇక్కడ కలు ఆరు గంటలకు. నేను బండేది ఎక్కడ ఎరికైనా ఈ నైట్లో నా దుప్పటి
లేకపోతే నీ పక్కనే వండ పెట్టుకో.
నేను పంపిస్తా ఒక మనిషితోటి, నువ్వు ఏదో మన జీవితం సర్ది. ఏమంటావు బాబు?
అంతే అంతే అంతే. సెటిల్ చేసి హీరో చేయి.
ఒక మనిషికి సాయం చేస్తే దేవుడు మనకు సాయం చేస్తాడు.
అంతే అంతే
వీడి కాళ్ళ మీద వీడు నిలబడేటట్టు చేస్తా, ఇది నా ప్రామిస్.
అంతే.
అయ్యా గురుగారు, ఇప్పుడు సినిమాలో థియేటర్ సినిమా అందరూ నన్ను సినిమాలో కనపడిన అందరు విధులు వేయాలి. ఇప్పుడు నా చెప్ప థియేటర్లో కనిపించాలి గురుగారు.
ఎన్నిసార్లు చెప్తాడు,
అయ్యా ఎలాగైనా కాబట్టి ఇప్పుడు ఇది ఉంది చిరంజీవి ఒకటి మన డాడీ
ఏ కింద తాకుతుంది.
అలా అలా వచ్చి ఫస్ట్ చిన్న స్టైల్ అంటాను
వాని దగ్గర భలే టాలెంట్ ఉందయ్యా.
అది మామూలు టాలెంట్ కాదు, విపరీతమైన టాలెంట్ అది, దారుణమైన టాలెంట్ అది.
అంటాను అంటాను.
అమ్మని తీయని దెబ్బ
ఏయ్ ఏరా నువ్వు నువ్వు కూడా
అమ్మని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో దెబ్బ, ఉయ్యారాలే వెల్లువై వాటే సున్న వారేవా.
గౌతమ్ గౌతమ్
అమ్మని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో దెబ్బ, చెట్టపట్ట చిన్నుకులు చెట్టపట్ట నడిసే నిన్ననగులే కోరే ఉన్నది, కోస్తా నిన్ను కోస్తా
ఇదే
ఏయ్ ఏం
మలపులే తడిస్తా పాట. అమ్మని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో దెబ్బ. అయ్యా గురుగారు, మీ ఆది ఉంటేనే ఒక పాట పాడేరా పోలేదు, మీకు నా పవర్ ఇచ్చారు మీరు.
చూసారా
ఒకటి పాడిన,
ఎంత టాలెంట్.
అయ్యా
ఇంకో పాట అభిలాష.
కానీ వేసుకో కానీ తాత కానీ
అభిలాష
అది వేసుకో కానీ వాడు పంతి జాబ అదే కానీ పంతి జాబంతి ముద్దాడుకున్నాయిలే ఇద్దరిని కలవమని ఇద్దరు ఎదగమని.
చాబంతి
పంతి చాబంతి ముద్దాడుకున్నాయి ఇద్దరిని కలవమని ఇద్దరు ఎదగమని. బయట చిచ్చుళ్ళు ఎర్ర కుచ్చుళ్ళు మనము కలిసాములే, బయట తుప్పల్లో దారు ఎండల్లో మనము కలిసామో. ఓకే కసిరే వస్తే మరి మూసిరే నవ్వు వస్తే గాజులు సన్నజాజులు మణిపూలులే పక్కలు ఎక్కలు తుప్పలులే నేనా చేతులకి మనిద్దరము కలిసి వేసుకుందాములే.
ఏం చేస్తావు?
ఏంది ఉండు పాట పాడరా, పాట పాడరా, సొంత పాట పాడరా.
వేసుకున్నావా? అదేంటిది అంటే నువ్వేమన్నా మర్దం వేసుకున్నావా?
ఉండు ఫస్ట్ నేను నా సొంత పాట పాడతా.
పవన్ పడతాను.
ఫస్ట్ నాది పాడు.
కన్ను కొట్టినాడు రో కన్నే కొట్టినాడు రో, కన్ను కొట్టినాడు రో కన్నే కొట్టినాడు రో, వదల మారి మగ సిరితో, వదల మారి మగ సిరితో కొల్లగొట్టినాడు రో, కొల్లాగొట్టినాడు రో. వచ్చిందంటే సింహం, వచ్చిందంటే వచ్చిందంటే సింహం, వచ్చిందంటే మన పవన్ కళ్యాణ్ సింహం, మన పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ సింహం.
చూస్తారా ఎవరన్నా? ఎవరైనా చూస్తారా? ఎవరు చూడాలా? ఒకరు ఏడు మంది యాభై మంది ఏం చూడలేదు ఎవరు.
కన్ను కొట్టినాడు రో, కన్నే కొట్టినాడు, కన్ను కొట్టినాడు రో.
గ్యాప్ ఇచ్చా.
ఆ నాకు తిక్కుంది, తనకు లక్కుంది.
అవును
కన్ను కొట్టినాడు రో, కన్నే కొట్టినాడు రో. రాజకీయాలు వచ్చిందంటే పవన్ అన్న, రాజకీయాలు వచ్చిందంటే వీలు వీరు.
అవును
కన్ను కొట్టినాడు రో, కన్నే కొట్టినాడు రో. మగ వదల మారి మగ సిరితో, ఆ వదల మారి మగ సిరితో సింహం వచ్చిందంటే పులి వచ్చిందంటే కన్ను కొట్టినాడు రో.
అవును
కుమ్మర పులి వచ్చిందంటే, కుమ్మర పులి వచ్చిందంటే కన్ను కొట్టినాడు రో, కన్నే
ఇస్తానంటే అంతే.
ఆడు కన్ను కొట్టిన ఆడు కండే కొట్టిన ఆడు కన్నే కొట్టిన ఆడు కన్నే కొట్టిన కన్నే కొట్టిన ఆడు కన్ను కొట్టిన ఆడు.
కొట్టినాడు రో, కన్ను కొట్టినాడు, కన్ను కొట్టినాడు రో, కన్నే కొట్టినాడు రో, కన్ను కొట్టినాడు రో, కన్నే కొట్టినాడు రో, కన్ను కొట్టినాడు రో, కన్నే కొట్టినాడు రో.
ఇప్పుడు నేను నేను పాడతా పాడతా ఓడిదైంది.
ఆ పాట.
ఇప్పుడు నా పాట, నా సొంత పాట పాడతా. వీడియోలు తిండి అందరూ ఉండుతా. వస్తానంటివి నాతో నా తాత పాటదే.
అదే అది నాది.
పోదామంటివి వెళ్ళి పోదామంటివి, ఏదో చెప్పి ఏదో చేసి చివరికి నన్ను ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోతివి. ఉడతాదా నీ కూటికి
ఇది
నైన్టీ కాదు.
చేరిపోతివి. బాబాయ్ నా సొంత పాట పాడతా.
అవి నీ పోటీ వస్తున్నాడు, నీ పోటీ
ఏ కాదురా, నా పాట ముందుగా నాది కదా పాటదా.
నీ పాట, నీ పోటీ, నీ పోటీ,
నేను చెప్పింది లేదా మా తాతకు చెప్పింది నేను.
నీ పోటీ.
ఆయన కంటే వయసులో పెద్దోడిని నేను.
అవును అవును
అవును, ఇట్లే ఉన్నా కెమెరా కూడా అంతే. నేను నీకంటే పెద్దోడిని వయసులో.
అవును, నువ్వు నాకన్నా ముడ్డంత పెద్ద.
అవునేదో కూతురు మళ్ళీ పాడంగా. కాబట్టి ఇంకో పాట పాడతా, సొంత పాట. పాలనగా నా పాలనగా పాలించవే అమ్మగా పాలించవే.
ఏయ్.
నువ్వు.